సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి దాదాపు ఎనిమిది నెలలు గడుస్తుంది అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు తొమ్మిది నెలలు అవుతున్నది అధికారంలోకి వచ్చి కనీసం మా సర్పంచ్ల పెండింగ్ బిల్ల మీద మేము ముఖ్యమంత్రికి రెండు సార్లు ఇచ్చాం పత్రాలు ఇచ్చినాం అదే విధంగా డిప్యూటీ సీఎంకు కు రెండు సార్లు ఇచ్చినాం పంచాయతీ ఐదు సార్లు ఇచ్చినాం అదే విధంగా ఆల్ మినిస్టర్ అందరి మినిస్టర్లకు వినత్ పత్రాలు ఇచ్చినాం ఎమ్మెల్యేలకు ఇచ్చినాం అధికారులు పంచాయతీరాజ్ కమిషనర్ నుంచి వెళ్ళి ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి వెళ్ళి ఎంపీడీ దో దాకా వినత్ పత్రాలు అందజేసినాం అదేవిధంగా మేము మా పెండింగ్ బిల్లులు ఉన్నాయని రాష్ట్ర గవర్నర్ గారికి కూడా ఈ ప్రభుత్వం చెప్తే ఇంటలేదు మా పెండింగ్ బిల్లులు ఇప్పించండి మా సర్పంచ్లు అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు చనిపోతున్నారు మమ్మల్ని కాపాడమని మేము గవర్నర్ గారికి కూడా వినతి పత్రం అందజేశాం గవర్నర్ గారు దాదాపు మీకు నెల రోజులలో క్లియర్ చేయిస్తా అని చెప్పిండు ఇప్పటికీ దాదాపు రెండు నెలలు అవుతుంది అదే విధంగా ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజాపాలన అనేది దాంట్లో మేము దాదాపు మాకు ఎనిమిది నెలల నుంచి మా పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు మేము ఏదేమైనా ఒక గాంధీ మార్గంలో మేము గాంధీ చూపించిన సిద్ధాంతం మేము నిరసనలు కాని వారికి వినమించడం జరిగింది ఇప్పటిదాకా ఇక్కడ కూడా మేము సర్పంచ్లం ఆందోళన కార్యక్రమాలు చేయలేదు ఇప్పటికీ కొంతమంది సర్పంచ్లు సాగుకు దగ్గరలో ఉన్నారు అప్పుల బాధ వేధింపులు వడ్డీలు కట్టలేక సాగుకు ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉన్నారు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కాపాడాలని లేని ఎడల ఈ ప్రభుత్వానికి ఒక డెడ్ లైన్ పెడుతున్నాం మేము ఇన్ని రోజులు చూసినాం ఇక మా వున్న కాదు ఈ నెల ముప్పై తారీఖు వరకు ఈ ప్రభుత్వం మా సర్పంచుల పెండింగ్ బిల్లుల మీద ఒక స్పష్టమైన వైఖరి ప్రకటించాలి లేని ఎడల మేము ఆందోళన కార్యక్రమాలు ఎట్లా ఉంటాయంటే మేము అవసరం అయితే ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం కూడా ముట్టడిస్తానికి మేము సిద్ధమవుతాం అదే విధంగా అన్ని జిల్లాలో ప్రభుత్వాన్ని దిష్టి బొమ్మ కూడా దహనం చేస్తాం అదే విధంగా అధికారులని అనేక రకాలుగా మేము గ్రామాల్లో తిరగకుండా అడ్డుకుంటామని తెలియజేసేందుకు మాది ముప్పై తారీఖు వరకు ఈ ప్రభుత్వం క్లియర్ గా సర్పంచ్ల పెండింగ్ బిల్ల మీద స్పష్టమైన వైఖరి ప్రకటించాలి ఇలా వీడికి రావడం కారణం ఏంటంటే అమరవీరుల సూక్తి